అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్డ్ టూ బీ యూనివర్సిటీ వారు ఆదివారం హైదరాబాద్లో అల్యూమినీ మీట్ నిర్వహించారు. ఈ అల్యూమినీ మీట్ కు పారిశ్రామికవేత్త కౌండిన్య పేకేటి ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం కౌండిన్య మాట్లాడుతూ విద్యార్థులకు మిట్స్ చదువుతో పాటు సామాజిక సేవ నేర్పిందన్నారు. చదువు వినయ విధేయతలు, గురువుల పట్ల గౌరవ మర్యాదలు నేర్పుతుందన్నారు. ఈ రోజు ఇక్కడ ఎంతోమంది పూర్వ విద్యార్థులు రావడం చాలా సంతోషంగా ఉందని, ఒకే లక్ష్యంతో అందరూ కలిసినప్పుడే అర్థవంతమైన పురోగతి సాధ్యమవుతుందన్నారు. మిట్స్ university vice chancellor doctor C Yuvaraj మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మదనపల్లి బెంగుళూరు రోడ్డులో ఏర్పాటు చేసిన మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాల మిట్స్ కళాశాలేనన్నారు. ఆనాటి నుండి అంచెలంచెలుగా ఎదిగి ఈనాడు యూనివర్సిటీ స్థాయికి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. మిట్స్లో చదివిన ఎంతో మంది విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తూ ఉన్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు చదివిన విద్యార్థులు పాల్గొని వారి జ్ఞాపకాలను పంచుకున్నారు. వారితో పాటు principal doctor P Ramanathan, executive member T G Ravikumar, alumni relations officer doctor G Nagaswetha, alumni association secretary Bharat తదితరులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.